శ్రీ గోదా కళ్యాణ గానామృతం. కళ్యాణము
కళ్యాణము చూతమురారండి శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి.
భక్తికి ముక్తికి నిత్య కళ్యాణం,
నిత్య కళ్యాణం
పెంచిన ప్రేమకు లోక కళ్యాణం,
లోక కళ్యాణం
ప్రధాన అర్చకుల సత్య కళ్యాణం.
ఆ ప్రధానార్చకుల సత్య కళ్యాణం రంగరంగ వైభవ శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి.
చూచిన వారికి తొలగు పాపము,
తొలగు పాపము
చేసిన వారికి కలుగు పుణ్యము,
కలుగు పుణ్యము.
పెరియాళ్వారుల గారాల పుత్రిక
ఆ పెరియాళ్వారుల గారాల పుత్రిక రంగరంగ వైభవ శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి.
శ్రీరంగ క్షేత్రము.
శ్రీరంగ దివ్య పుణ్యక్షేత్రము,
పుణ్యక్షేత్రము
పుణ్య కావేరి పుష్కర తీర్థము,
పుష్కర తీర్థము
తీర్థము క్షేత్రము శ్రీరంగపురము.
ఆ తీర్థము క్షేత్రము శ్రీరంగపురము రంగరంగ వైభవ శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి.
శ్రీరాముడు ఇచ్చుట.
శ్రీరామచంద్రుడు విభీషణుడికి
విభీషణుడికి
బహూకరించిన శ్రీరంగనాథుని,
శ్రీరంగనాథుని
విఘ్నేశ్వరుడు భువిపై నిలిపిన
ఆ విఘ్నేశ్వరుడు భువిపై నిలిపిన ఇలవైకుంఠము శ్రీరంగ క్షేత్రము కళ్యాణము చూతమురారండి శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి.
విష్ణుమూర్తి చెప్పుట.
శివపార్వతుల పెండ్లి తెలిపెను,
పెండ్లి తెలిపెను
అగస్త్య మహర్షి తపము తెలిపెను,
తపము తెలిపెను.
ద్వాదశ ఆళ్వాల అంశలు తెలుపగా
ఆ ద్వాదశ ఆళ్వార్ల అంశలు తెలుపగ రంగరంగ వైభవ శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి. శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి.
లక్ష్మీదేవికి విష్ణువు చెప్పెను,
విష్ణువు చెప్పెను,
విశ్వక్సేనునికి లక్ష్మీ చెప్పెను,
లక్ష్మీ చెప్పెను,
రామానుజులకు విశ్వక్సేనుడు.
ఆ రామానుజులకు విశ్వక్సేను నాటికి నేటికి నిత్య కళ్యాణము కళ్యాణము చూతమురారండి. శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి.
108 దివ్య దేశములు
దివ్య దేశములు
ద్రవిడ భాషను పునరుద్ధరించుట
పునరుద్ధరించుట
చేయవలెనని విష్ణువు చెప్పగా,
ఆ చేయవలనని విష్ణువు చెప్ప రంగరంగ వైభవ శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి.
చేయవలెనని
శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి.
పార్వతి కళ్యాణం.
ఆది దంపతుల పెండ్లికి వచ్చిన
పెండ్లికి వచ్చిన
ఋషులు సురలు దేవదేవుల
దేవదేవుల
బరువుతో జగము కృంగుచుండగా
బరువుతో జగము కృంగుచుండగా జయ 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 శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి. శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి.
అగస్త్యుని శాపము.
శివపార్వతుల కళ్యాణమును
కళ్యాణమును
చూడనివ్వని విశ్వకర్మకు
విశ్వకర్మకు
నీ శిల్పములకు విలువలేదని,
ఆ నీ శిల్పములకు విలువలేదని అగస్త్య మహర్షి శాపము విడిచెను. కళ్యాణము చూతమురారండి. శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి.
విశ్వకర్మ శాపము.
ఋషి సృష్టించిన ద్రవిడ భాషయు
ద్రవిడ భాషయు
నశించునంటూ విశ్వకర్మ పలికెను.
విశ్వకర్మ పలికెను.
ఇరువురి కోపాలు సురలు ఆపగా
ఆ ఇరువురి కోపాలు సురలు ఆపగా జయ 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 శివ పార్వతుల కళ్యాణము చూతమురారండి. శ్రీరంగనాథుని కళ్యాణము చూతమురారండి.
శివపార్వతుల కళ్యాణము.
లోపాముద్రతో మహర్షి వెడలగా.
మహర్షి వెడలగా.
శివ కళ్యాణము చక్కగా జరిగెను.
చక్కగా జరిగెను.
లోక కళ్యాణము.